అయ్యో, వ్యాన్ అంటే గుర్తుకొచ్చింది. స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది అత్తమ్మ. మీ కొడుకు చచ్చిపోయిన కాడికెళ్ళి పైసల గురించి ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, స్కూల్ ఫీను వ్యాన్ ఫీ కట్టరా అని. పైసలు ఏమన్నా ఉంటే చూడవా?
పైసలా? పైసలు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టమంటావే? కట్టలు కట్టలు ఇక్కడ ముళ్ళ కట్టుకొని ఉన్నా అనుకుంటావా? బట్టలకు, తిండికి, దానికి దీనికి ఏ నుంచి తేవాలి పైసలు?
అట్లా కాదత్తమ్మ, మన దగ్గర లేవని నాకు కూడా తెలుసు. మా అమ్మకు ఫోన్ చేసిన, బిడ్డ ఇప్పుడు నాట్లు ఎత్తన్నాం, పైసలు లేవు బిడ్డ, 2 నెలలు ఆగితే పంపిస్తా చదిరి అన్నది. అందుకనే నువ్వు ఎక్కడెక్కడ నడకత్తవని అనుకుని అడిగినత్తమ్మా.
కూసుండి తింటా అంటే నచ్చట్లేదు బిడ్డ. చక్కగా నువ్వు నీ బిడ్డ అమ్మగారింటికి పోర్రి బట్టలు చదువుకొని. ఎవరు చదవాలి ఇక్కడ నువ్వు?
ఏందత్తమ్మా అట్లా మాట్లాడుతున్నావు? మేము ఇంట్లోలం కాదా? ప్రతి ఒక్కరు మొగడు చచ్చిపోయిన వాళ్ళంతా అవ్వగారిల్లే ఎక్కుతుర్రా? నేనెందుకు పోతా అత్తమ్మా? నేను పోతా అని చెప్పినా? నేను పోను.